నమస్తే అందరికీ. ఈరోజు వీడియో నందు మన ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగుల పింఛను వెరిఫికేషన్ గురించి ఒక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. వాటి గురించి ఒకసారి పూర్తి సమాచారం వీడియోలో తెలియజేస్తాను. వీడియో ఎక్కడికైనా స్కిప్ చేయొద్దు, వీడియో లాస్ట్ వరకు చూడండి. ప్లీజ్ రిక్వెస్ట్, ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే టాపిక్లో భాగంగా ఈ దివ్యాంగుల పింఛన్లో చాలా వరకు బోగస్ పింఛన్లు ఉన్నాయని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వం వెరిఫికేషన్ అయితే చేయడం జరిగింది. అదే మనకు ఎప్పటి నుంచి వెరిఫికేషన్ స్టార్ట్ చేయడం జరిగిందంటే కనుక ఎవరైతే పదహైదు వేల రూపాయలు పింఛన్ తీసుకుంటున్నారో వారికి వచ్చేసి జనవరి మూడు నుంచి వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. అది కూడా ఇంటి వద్దకే వైద్య బృందం ఇంటి దగ్గరికి వచ్చి వెరిఫికేషన్ అయితే చేయడం జరిగింది. ఎందుకంటే ఇంటి వద్దకంటే కనుక వీళ్ళు నడవలేరు, మంచానికి పరిమితమై ఉంటారు, కొంతమంది వీల్ చైర్లో ఉంటారు కాబట్టి వైద్య బృందం ఇంటి దగ్గరికి వచ్చి వెరిఫికేషన్ అయితే పూర్తి చేసింది. దాని తర్వాత మనకు జనవరి జనవరి నుంచి ఎవరైతే ఆరు వేలు తీసు ఆరు వేల రూపాయలు పింఛన్ తీసుకుంటున్నారో అటువంటి వారికి గ్రామవార్డు సచివాలయం ఉద్యోగస్తులు వెరిఫికేషన్కి పలానా హాస్పిటల్కి వెళ్ళాలి, పలానా డేట్ని వెళ్ళాలని చెప్పేసి ఒక నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. అవునా కదా? చాలామంది వెరిఫికేషన్ అయితే పోయించినారు. ఇప్పుడు దగ్గర దగ్గర మనకు నాలుగు లక్షల యాభై వేల మంది వెరిఫికేషన్ అయితే పోవడం జరిగింది. అంటే అక్కడికి పోయేటప్పుడు మీరు నోటీసు, సదరం సర్టిఫికేట్, ఆధార్ కార్డు మూడు తీసుకొని వెళ్ళి మీరు వైద్య పరీక్షలు అయితే చేయించుకోవడం జరిగింది. అంటే అక్కడ డాక్టర్ వచ్చేసి మీకు మీ సదరం సర్టిఫికేట్లో ఉన్నటువంటి పర్సంటేజీ, అతనికి ఉన్నటువంటి అంగవైకల్యం కరెక్టా కాదా, రెండు సరిపోయినా లేదా మాత్రమే చెక్ చేసినాడు. అవునా కదా? అంటే సర్టిఫికేట్లో ఎగ్జాంపుల్గా ఒక ఎనభై ఉంది, అతనికి ఎనభై అంగవైకల్యం లేదు, ఎనభై శాతం అంగవైకల్యం లేదు, ఒక యాభై ఉండొచ్చు, తగ్గించేసినాడు. లేదు పూర్తిగా అతనికి అంగవైకల్యమే లేదు, బోగస్ సర్టిఫికేట్ తీసుకున్నాడంటే కనుక తీసేయడం జరిగింది. అట్లా పర్సంటేజ్ కొద్దిమంది తగ్గింది, కొద్దిమందికి తీసేయడం జరిగింది, కొద్దిమందికి సర్టిఫికేట్లు అదే పర్సెంటేజ్ సరిపోతుందంటే అట్లనే ఉంచడం జరిగింది. ఆ డేటా మొత్తం వాళ్ళు వెరిఫికేషన్ చేసినటువంటి డేటా మొత్తం డాక్టర్లంతా ఆన్లైన్ చేసినారు. డేటా మొత్తం చేసిన తర్వాత మనకు కొత్త సర్టిఫికేట్లు అనేది ఈ నెల జీ జూలై నెల ఇరవై ఐదో తారీఖున కొత్త సర్టిఫికేట్లు అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే పర్సెంటేజ్ తగ్గినప్పుడు పెరిగినప్పుడు కానీ వెరిఫికేషన్ చేసినా కానీ ఖచ్చితంగా కొత్త సర్టిఫికేట్లు అనేది ఇవ్వాలి. కాబట్టి గవర్నమెంట్ అనేది ఈ నెల ఇరవై ఐదు నుంచి ఎవరైతే వెరిఫికేషన్ పోయించుంటారో వారికి కొత్త సర్టిఫికేట్లు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? అయితే ఇందులో మీకు ఓ డౌట్ రావచ్చు, మేము వెరిఫికేషన్ పోలేదు అంటే కనుక వెరిఫికేషన్ పోవాల్సి పో పోని వాళ్ళకు ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. మీరు ఎవరైతే వెరిఫికేషన్ నోటీస్ తీసుకొని వెరిఫికేషన్ పోయేస్తారో పోయించిన తర్వాత మీకు డేట్ చెప్తాడు, పలానా డేట్ నుంచి మీరు సదరం సర్టిఫికేట్ కొత్త సర్టిఫికేట్ తీసుకోరు అని చెప్తారు. అప్పుడు సదరం సర్టిఫికేట్ తీసుకోవాలి. అయితే మీకు సర్టిఫికేట్లు వెరిఫికేషన్ పోయించిన తర్వాత సర్టిఫికేట్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఆ సర్టిఫికేట్లో పర్మనెంట్గా ఉండాలి, టెంపరవరీ ఉంటే రాదు. పర్మనెంట్ జీవితకాలం ఇతనికి సర్టిఫికేట్ అని చెప్పేసి ఇచ్చాను కన్నా అప్పుడు జీవితాంతరం ఆ సర్టిఫికేట్ అనేది పనిచేస్తుంది. ఓకేనా? లేదు టెంపరవరీగా అంటే ఇన్ని సంవత్సరాల తర్వాత అతనికి రికవరీ అవుతుందంటే కన్నా పింఛను రాదు.
ఓకేనా? ఒకవేళ పర్సంటేజ్ తగ్గించినాడంటే కనుక మినిమం నలభై ఐదు ఉన్నా సరిపోతుంది, నలభై ఐదు కంటే తక్కువనే రాదు. ఓకేనా? ఒకవేళ ఎనభై నుంచి నలభై ఐదు తగ్గించినాడు వస్తుంది, నలభై ఐదు కంటే తక్కువ తగ్గించినాడంటే రాదు. కాబట్టి మినిమం నలభై ఐదు ఉన్నా సరిపోతుంది. ఒకవేళ అట్నే సర్ మీ సర్టిఫికేట్లో ఉన్నటువంటి పర్సంటేజ్ అట్నే ఉండేదనుకో కొత్త సర్టిఫికేట్ ఇస్తాడు. ఇంకా సర్టిఫికేట్లో రేపొద్దున గవర్నమెంట్ మారిందనుకో మళ్ళీ వెరిఫికేషన్ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఎన్నిసార్లు వెరిఫికేషన్ చేస్తారు? కాబట్టి ఇదే జీవితాంతరం మీకు ఇదే పనిచేస్తుంది. ఓకేనా? మళ్ళీ గవర్నమెంట్ మారింది మళ్ళీ వెరిఫికేషన్ చేయాలంటే కనుక అవి రూల్స్ అయితే వర్తించవు. కాబట్టి ఇదే పర్మనెంట్గా పనిచేస్తుంది. ఇది ఒకవేళ మీకు సర్టిఫికేట్ పోయిందనుకో అప్పీల్, ఒకవేళ మీరు అర్హత కలిగి ఉంటే కనుక మీరు అప్పీల్ చేసుకోవడానికి కూడా గవర్నమెంట్ అనేది అవకాశం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంకొక విషయం, ఇందులో డాక్టర్లు చెక్ చేసేది కేవలం సదరం సర్టిఫికేట్లో ఉన్నటువంటి పర్సంటేజ్, అతనికి ఉన్నటువంటి అంగవైకల్యం మాత్రమే వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. కాకపోతే కనుక కొద్దిమందికి సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ వర్తించుతుంది అని చెప్పేసి ఏమైనా దాని విధంగా ఏమైనా తీసేస్తారా అని చెప్పేసి మీకు డౌట్ పడవచ్చు. దాని గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. కేవలం డాక్టర్లు చెక్ చేసేది పర్సంటేజ్ మాత్రమే. అంటే సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అంటే కనుక ఇప్పుడు మీ కుటుంబంలో ఎవరైనా మీ రేషన్ కార్డులో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నారా, లేకుంటే కనుక ఫోర్ వీలర్ ఉందా, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా, ఇట్లా పది ఎకరాల పైబడి భూమి ఉందా, లేకుంటే కనుక ఎలక్ట్రీషియన్ మీటరు, కుటుంబ ఆదాయము, మీ ఇంటి చదరపు నిర్మాణం, ఇట్లా సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అవి ఉంటే కనుక ఆల్రెడీ వెరిఫికేషన్ ముందే తీసేసినారు. దీని గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. అవి ఉంటే తీసేస్తారేమని చెప్పేసి దాని గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. కేవలం ఇప్పుడు వెరిఫికేషన్ అనేది పర్సంటేజ్ ఉందే లేదా మాత్రమే చెక్ చేస్తున్నాడు. అర్థమైందా? ఇది మనకు వెరిఫికేషన్ వెరిఫికేషన్ గురించి ఒక కొత్త అప్డేట్ రావడం జరిగింది. కాబట్టి మీరు వెరిఫికేషన్ పోయించిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ నెల ఇరవై ఐదు నుంచి మీ సర్టిఫికేట్ అనేది తెచ్చుకోవచ్చు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి. లేదు మీరు ఎలిజిబుల్ కాదా చెక్ చేసుకోవాలంటే వీడియో కింద ఒక లింక్ ఇచ్చాను. ఆ లింక్ టచ్ చేసి మీ ఆధార్ నెంబరు, మీ సదరం ఐడి నెంబర్ ఎంటర్ చేసినామంటే ఎలిజిబుల్ కాదా తెలుసుకోవచ్చు. బట్ ఏదంటే అది పనిచేయట్లేదు. మనకి ఇరవై ఇరవై తారీఖు నుంచి ఏమైనా పనిచేసే అవకాశం ఉండొచ్చు. ఒకవేళ పనిచేసే పడితే నేను కామెంట్ రూపంలో తెలియజేస్తాను. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్. ఇందులో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీకు డౌట్ ఉన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మరింత సమాచారం కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.